ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం వినబోయే విషయం ఏంటంటే తిరుప్పావైలో 25వ పాసురం గురించి అయితే విందాము. ముందుగా పాసురం గురించి విని తర్వాత మనం దానికి గల భావము ప్రవచనం గురించి అయితే మనము విందాం. ఉరుత్తి మగనాయ్ పిరందు ఓరిరవిల్ உருத்தி மகனாய் ஒளித்து வளர தர்ரெக்கிலானாகித்தான் தீங்கு நினைந்தான் கருத்தை பிள்ளை பித்து கஞ்சன் வயத்தில் நிருப்பென்ன நின்ற நெடுமாலே யுன்னை அருத்தித்து வந்தோம் பறை தருத்தியாகில் திருத்தக்க செல்வமும் సేవకముం యాపాడి வருத்தமும் తీరిందు మగిళిందేలో రెంబావాయ్. ఈ 25వ పాసురానికి తాత్పర్యం ఏంటంటే, ఒక అమ్మకు కొడుకుగా పుట్టావు, అదే రాత్రి ఇంకో అమ్మకు కుమారుడుగా అయ్యావు. ఇది సహించలేని కంసుడు నిన్ను హతమార్చదలుచుకున్నాడు. నువ్వు ఆ కంసుని ఉదరంలో బడబాగ్నివైనావు. నిన్ను ఇప్పుడు మాకు ఒక తంబూరా ఇమ్మని అడుగుతూ ఉన్నాం. ఆ తంబూరాతో నీ కీర్తి వైభవాలను పాడదలుచుకున్నాము. నీ రాగ వీరగాథలను పాడి మా శ్రమ తీరి ఆనందించాలనుకున్నాము. లోకానికి శుభాన్ని చేకూర్చేది మన ఈ శ్రీవ్రతము అని చెప్తూ ఉన్నారు. ఈ పాసురానికి మనము భావము విందాము. భావము ఏంటంటే, భగవానుడే తన కుమారుడిగా కావాలనని కోరి శంఖచక్ర గదాధారుడు అగు భగవానునే కుమారునిగా పొందగలిగిన సాటి లేని దేవకీదేవికి కుమారుడవై జన్మించి శ్రీకృష్ణుని లీలను పరిపూర్ణంగా అనుభవించి కట్టను కొట్టను భగవానుని వశమనర్చుకొనిన అద్వితీయమైన వైభవము గల యశోదకు ఆ రాత్రియే కుమారుడవై దాగి పెరిగినవాడా. అట్లు పెరుగుచున్న నిన్ను చూసి ఓర్వలేక చంపవలెనని దుష్టభావంతో ఉన్న కంసుని అభిప్రాయమును వ్యర్థము చేసి వాని కడుపులో చిచ్చువై నిన్ను చంపవలెనని తలంచిన వానిని నీవే చంపిన ఆశ్రిత వ్యామోహము కలవాడా, నిన్నే కోరి వచ్చినారము. పర అను వాద్యమును ఇచ్చిన ఇమ్ము. సాక్షాత్తు లక్ష్మియే పొందవలెనని కోరదగిన నీ ఐశ్వర్యమును నీ వీర చరిత్రమును కీర్తించి శ్రమను వీడి ఆనందించుచు ఉన్నాము. ఓ కృష్ణ, పరమ భాగ్యవతి యగు శ్రీ దేవకీదేవికి ముద్దుల పట్టిగా అవతరించి అదే రాత్రి శ్రీ యశోదాదేవికి అల్లారు ముద్ద బిడ్డవై రహస్యముగా శుక్లపక్ష చంద్రుని వలె పెరుగుచూ ఉండగా గూఢాచారుల వలన ఈ విషయము నెరిగిన కంసుడు నిన్ను మట్టుబెట్టుటకు ఆలోచించుచూ ఉండగా అతని యత్నములన్నింటినీ వ్యర్థము చేసి అతని గర్భమున చిచ్చు పెట్టినట్లు నిలిచిన భక్త వత్సలుడవు అట్టి నిన్ను భక్తి పూర్వసముగా ప్రార్థించి నీ సన్నిధికి చేరినాము. మాకు ఇష్టార్థమైన పర అను వాద్యమును అనుగ్రహింపుము. ఇట్లు మమ్మును గ్రహించిన శ్రీ లక్ష్మీదేవి ఆశపడిదగిన సంపదను దాని సార్థిక పరచు నీ శౌర్యమును కొనియాడి నీ విశ్లేషము వలన కలిగిన సంకటమును నివారణ చేసుకొని మేము సుఖింతుము. నీ విట్లు కృప చేయుట వలన మా ఈ అద్వితీయమైన వ్రతము శుభమగు సంపూర్ణమగును. అవతారికలో చెప్తూ ఉన్నారు, గోపికలు ఈ పాసురంలో శ్రీకృష్ణుని జన్మ రహస్యమును కీర్తించుచు దాని వలన తమ శ్రమ తీరి ఆనందించుచున్నామని చెప్పుచూ ఉన్నారు. కృష్ణుడు అవతరించిన తీరును, పెరిగిన తీరును తలుచుకొని ఆ వాత్సల్యమునకు ముగ్ధులై ఆళ్వార్లు మూర్ఛనుందిరి. అట్లే గోపికలు వెనుకటి లీలలన్నింటికంటే చివరగా శ్రీకృష్ణ జనన ప్రకారము అనుభవించి పరవశులవుతూ ఉన్నారు. గోపికలది జ్ఞానముతో కూడిన ప్రేమ కానీ కేవల వ్యామోహము కాదు. భగవతత్వముగా ఎరింగి ఆ పరతత్వము మనకై సులభంగా దిగివచ్చి 4 అడుగులు నడిచి వచ్చిన మనలను చూచి శ్రమ అయినదని జాలి పడుచున్నాడే. మనకై అతడు పడిన శ్రమలో మనము అతన్ని పొందుటకై పడెడి శ్రమ ఎన్నవ వంతు అని అతని జన్మ ప్రకారము అనుసంధానించుచు ఉన్నారు. మంగళమగుగాక జయమంగళం మంగళమగుగాక శ్రీ పాదములకు అని ఆండాళ్ తల్లి స్వామి ఆయా అవతారాల్లో ప్రదర్శించిన పరాక్రమ ఆశ్రిత రక్షణ వాత్సల్యాలకు ముగ్ధురాలై మంగళాశాసనం పాడింది. తన సఖులైన గోపికలతో వీరు పాడిన మంగళాశాసనమునకు తన్మయులైన స్వామి, మీకేమి కావాలిన నినా మాకేమైనా ప్రతిబంధకములున్న వాని నెల్ల నీవే పోగొట్టి మాలోని అన్యకామాలనే మయమై ఉన్న వాటిని నశింపజేసి మమ్ము అనుగ్రహించమని గోపికలతో కూడిన ఆండాళ్ తల్లి ఈ పాసురంలో అర్థించుచు ఉన్నదన్నమాట. అసలు ఈ 25వ పాసురము శ్రీకృష్ణ అవతార రహస్యం గురించి చెప్తూ ఉన్నారు. ఆండాళ్ తల్లి అర్చామూర్తి దగ్గర వ్రతం చేసింది, అర్చామూర్తినే పొందింది. ఎవరినో చూపించాలా, తనను తానే ఉదాహరణగా మారి మనకు చూపించింది. అందుకే తిరుప్పావైని మనము విశ్వసించాలి. భగవంతుడు మన కోసం ఇట్లా వస్తాడని మనకు తెలియాలి. ఇది ఆచార్యుడు మనకు ఇలా విశ్వాసం కలిగించి చేసే ఉపకారం. ఈ విశ్వాసంతో కనుక మనం బ్రతకగలిగితే మనం ఉన్న చోట భగవంతుణ్ణి సేవించుకోగలం. ఇక మనం ఆలయాలు వ్యాపార కేంద్రాలుగా కాకుండా ఇక సృష్టిని చేవిగా ఉండగలుగుతాయి. గోదాదేవి మనకు తిరుప్పావైలో అదే విషయాన్ని అనుగ్రహించింది. ఈరోజు మన వాళ్ళంతా ఇదే విషయాన్ని స్వామి దగ్గర స్పష్టం చేస్తూ ఉన్నారు. స్వామి వీరిని మీరేదో కోరి వచ్చారు కదా, అదేదో చెప్పండి అని అడిగారు. వీళ్ళు మేం ఏది కోరి వచ్చామో నీకు తెలియదా అని స్వామిని అడిగారు. అబ్బబ్బే నాకేం తెలీదు అని స్వామి చెప్పాడు. అబద్ధాలు ఆడకు, నీవెవరో, ఎందుకు ఇక్కడికి వచ్చావో, ఎట్లా వచ్చావో, ఎక్కడి నుండి వచ్చావో ఇవన్నీ మాకు తెలుసును. నీ అవతార జ్ఞానము అంత స్పష్టంగా ఉంది సుమా అని చెప్పారు. అట్లా తెలుసుకుని శ్రీకృష్ణుడు తన అవతార జ్ఞాన రహస్యాన్ని వివరించి చివర ఒక మాట చెప్పాడు. వీతరాగ భయక్రోధాః మన్మయా మా ఉపాశ్రితాః వహ వహ జ్ఞాన తపసాః పూతాః మద్భావ మాగతాః. రాగం, భయం, క్రోధాలు మనం భగవంతుణ్ణి విడదీస్తే ఏర్పడతాయి. భగవంతుణ్ణి గుర్తిస్తే రాగము వాడిపై ఉంటుంది. ఇక భయం మనకు రాగం కలిగినది దూరం అయితే మనలో కలిగే మానసిక కదలిక భయం అంటాం. మరి మనకు రాగం వాడిపై ఉన్నప్పుడు ఇక వాడి ఉపస్థితి అంతటా ఉన్నప్పుడే మనం దేని నుంచి దూరం అవుతాం కనుక అది ఎప్పుడూ నీ దగ్గర ఉన్నప్పుడు నీకు భయం కలిగే ప్రశ్న లేదు కదా. నీవు ఏదో ఒక దాని యందు పెంచుకున్న రాగం దూరం అవుతుంటే దాన్ని దూరం చేసే దాని యందు నీ మనసులో ఏర్పడే స్పందన క్రోధం అంటాం. ఇక నీకు ఏమి దూరం కాదు అని అనుకున్నప్పుడు నీకు క్రోధం కలిగే ప్రశ్న ఏమిటి కనుక ఇవన్నీ తొలగాలంటే భగవంతుడి లోకంలోకి వచ్చినా చేసేటువంటి వాటి యందు పట్టు లేకున్నా ఇవన్నీ తన ప్రయోజనం కోసం కాదని భావించడం చే తనకు అంటుకోవటం లేదు. ఈ జ్ఞానం చేతనే వాళ్ళల్లో ఉండే రాగ భయక్రోధాలు తొలగిపోతాయి. అందుకే త్యక్త రాగ భయక్రోధాలు అని అనలేదు స్వామి. త్యక్తం అంటే త్యజించడం, త్యక్తం అంటే త్యజించడం, వదలటం, వేతం అంటే తొలగిపోయినా అని అర్థం. దీపం వెలిగిస్తే మనం చీకటిని బయటకి వదిలివేయటం లేదు, చీకటి తానంతట తాను తొలగిపోతుంది. మనం రాగ భయక్రోధాలను వదిలేద్దాం అని అనుకుంటున్న కొద్దీ అవి మనల్ని గట్టిగా పట్టుకుని అవి గట్టిగా పట్టుకుని ఉంటాయి. మనం వదలటం కాదు, అవి వదిలిపోవాలి మనల్ని. ఎప్పుడు పోతాయి అవి? మనల్ని విడిచి అంటే వాడి జ్ఞానం మనకు కలిగి ఉన్నప్పుడు. ఆండాళ్ళు ఈరోజు అదే వివరిస్తుంది. మనకు తొలగాల్సినవి తొలగాయ్యా, రజస్సు తొలగింది, అహం మమతలు తొలగాయి, మాలో ఉండే కర్మలు పట్టు కూడా తొలగింది. ఆడిన ప్రతి మాట ప్రతి చేష్ట నీ వరకు పర్యవసిస్తూ ఉంది. మాకు సరి అయిన జ్ఞానం కలిగింది, నీవెవరో మాకు తెలిసింది. ఇక ఈ జ్ఞానం మద్భావ మాగతాహ, తరువాత నీతో సామ్యమును పొందుతారు అని చెప్పావు కదా, మాకిప్పుడు కావలసింది అన్నారు. అవన్నీ నాకు తెలియవు, అదేదో వ్రత పరికరాలు కావాలన్నారు, అదైతే ఇస్తానన్నాడు స్వామి. అదేం కుదరదు, నీ సంగతి మాకు తెలుసును, నీవెవరో మాకు తెలుసు అంటూ స్వామి అవతార రహస్యాన్ని స్పష్టపరుస్తూ ఉన్నారు. నీవెవరో మాకు తెలుసు, ఊర్లో అందరూ యశోదమ్మ కొడుకు అని అనుకుంటూ ఉన్నారు, కానీ ఒరొత్తి మగనాయ్ పిరందు ఒక అద్వితీయమైన మహానుభావురాలికి పుట్టావు, అవతరించాడు అని చెప్పడం లేదు అండాళ్ళు. ఎందుకంటే ఆయన మన తోటి సాటివాడు కావాలని వచ్చాడు, ఆయన అవతరించాడు. అది చెబితే అది ఆయనని తక్కువ చెప్పినట్లే అవుతుంది. అందుకే ఆండాళ్ తల్లి నీవు పుట్టావని చెబుతుంది. ఎవరికి పుట్టాడో ఆమె పేరును చెప్పటం లేదు. ఎందుకంటే అయ్యో కంసుడికి తెలిస్తే ఎలా, కాలము గడిచిపోయినా సరే స్వామిపై అంత ప్రేమ. మరి పుట్టింది అద్వితీయురాలు అంటే ఆ పుట్టిన రాత్రి ఇంకా అద్వితీయం. ఎవరికి తెలియకుండా నందగోకులం చేరి ఓరి రవిల్ ఒరుత్తి మగనాయ్ ఎಳುత్తు వళారా, మరొక అద్వితీయురాలికి కొడుకువై రహస్యంగా పెరిగావు. ఆమె ఎంత అదృష్టవంతురాలు. తరెక్కినాలానాకి సహించలేకపోయాడు ఆ తాన్ నీచుడు. ఆ నీచుడు కంసుడు అని పేరు కూడా చెప్పడం లేదు. కొందరు పేర్లు చెబితేనే నోరు పాడైపోతుందని. ఏం చెయ్యాలని అనుకున్నాడంటే తీంగునినైందా కృష్ణుడికి చెడుపు చెయ్యాలని తలపెట్టాడో కరుత్తై పిరపిత్తు, అది వాడికే జరిగేటట్లు చేశాడు. కంజన్ వైవిత్తిల్ నిరుపన్న నిన్న కంసుని గుండెల్లో నిప్పులా ఉండిపోయాడు. కృష్ణుడు నిప్పు కాదు, కృష్ణుడిపై కంసుడు పెట్టుకున్న ద్వేషం నిప్పుగా మారింది. అదే ప్రేమ అయితే ధరించిపోయేవాడు. స్వామి వీళ్ళ కేసి ప్రేమతో చూస్తూ ఉన్నాడు. ఆయన కళ్ళల్లో ప్రేమను గుర్తించింది ఆండాళ్ తల్లి.
నేడుమాలే ఆయన దీర్ఘమైన వ్యామోహము ప్రేమ కలిగినవాడు. ఆయన తనను ఆశ్రయించుకున్న వాళ్ళ యందు అందుకే మనం తెలియక ఎన్ని దోషాలు చేసినా అనుకూలంగా భావిస్తున్నాడు. ఇన్ని రోజులు వీళ్ళంతా తమకే ప్రేమ ఉంది, కృష్ణుడు తమకే ప్రేమ లేదు అనుకుంటూ ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ వచ్చారు కదా. మనం ఆత్మలం కదా, మనకుండే ప్రేమ అణుమాత్రం ఆయన విభువు, ఆయనకుండేది మనపై ప్రేమ విభువంత. సీత హనుమతో రావణుడు నాకు కేవలం 2 మాసాల గడువిచ్చాడు, రామునితో చెప్పు మార్తా దుర్ధం న జీవశ్యే, నేను ఒక నెల కంటే ఎక్కువ ఎడబాటును ఓర్వలేను అని చెప్పమంది. హనుమ ఈ విషయం చెప్పగానే రాముడు ఆశ్చర్యంతో యది మాసం ధరిష్యతి చిరంజీవతి వైదేహి, అయితే మాసం రోజులు ఉండగలిగితే ఇక ఎంత కాలమైనా ఉండవచ్చును. మరి తను సజీయేయం క్షణమపి వినాతాం అసితేక్షణాం, నేను క్షణకాలం కూడా జీవించలేనన్నాడు స్వామి. విభువైన వాడు ఆయన కనుక ఆయనకుండే ఆర్తి మనపై కొండంత. వీళ్లకు రోజు ఆయన కళ్ళల్లో అంత వ్యామోహం చూశాడు. సరే, ఇంకా ఏం కావాలి అని స్వామి అడిగాడు. ఉన్నై అరుతిత్తు వందోం, మేం నిన్ను కోరి వచ్చాం. పరై వ్రత పరికరాలు తిరుతియాగిల్ నీవిస్తా అన్నావు కాబట్టి తీసుకుంటాం. స్వామి వీళ్లను పాపం శ్రమపడి వచ్చారా అని అనగానే తిరుతక్క సెల్వముమ్ సేవకముమ్ యాంపాడి వరుత్తముమ్ తీరెందు ముగిందురుందు, లేదు మేం సంతోషంతో వచ్చాం, నీ నామం పాడుతూ వచ్చాం కదా, మాకు ఏ శ్రమ లేదు, హాయిగా వచ్చాం అంటూ స్వామి అవతార రహస్యాన్ని తెలుపుతున్నారు ఆండాళ్ గోష్ఠి వారు. ఈ విధంగా మన తిరుప్పావైలో 25వ పాసురం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత మనం 26వ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆండాళ్ తిరువగళే శరణం. లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు.